Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Dailybread అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు మనము దేవుని వాగ్దానమును ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వాక్యం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి అంటే, కాబట్టి అనగా అర్థం ఏమిటంటే, ఇప్పటి వరకు ముందు జరిగినటువంటి వాటన్నిటినీ ఉటంకిస్తూ మనము కాబట్టి అని మనం చెప్పటం జరుగుతూ ఉందండి. దీనికి ముందు ఏదో జరిగింది, ఆ జరిగిన విషయాలు ఏమిటో దేవుడు పైన మనకు వివరించాడండి. కాబట్టి అని దేవుడు ఉటంకిస్తూ మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి అన్నాడు. ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతకాల్సింది ఏమిటంటే ఆయన రాజ్యమును నీతిని వెతకండి అన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన రాజ్యమును నీతిని వెతుకుతామో అప్పుడు అవన్నీయు అప్పుడు అవన్నీయు మీకు అనుగ్రహింపబడును అని చెప్పాడు. ఈ వాగ్దానములో, ఈ మాటలలో ఉన్నటువంటి ఆ గూఢార్థములు మనకు దేవుడు పైన వివరిస్తూ వచ్చాడు. అదే అధ్యాయములో ఇరవై ఐదవ వచనం నుండి మనం ధ్యానం చేసినట్లయితే దేవుడు అన్నాడు కదా, ఎప్పుడు మనకు ఆయన రాజ్యమును నీతిని మనము ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతికినప్పుడు అవన్నీ మనకు అనుగ్రహింపబడతాయి అంటే, ఈ లోకంలో మానవులు దేనికోసమైతే వారు ప్రా తాపత్రయపడుతున్నారో దేవుడు ఒక్కొక్కటిగా తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనము మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలని అడుగుతున్నాడు. కాకపోతే అయితే మనుషులు ఈ రోజున వేటి కొరకై తమ ప్రయత్నములను ప్రయాసను పడుతూ ఉన్నారు అంటే, దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గుర్చి అయినను చింతింపకుడి.
ప్రియ దేవుని పిల్లలారా, మానవుడు ఈ రోజున వేటి కొరకు చింతిస్తూ ఉన్నాడో దేవుడు చెప్తా ఉన్నాడు ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వాక్యములో, అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గుర్చి అయినను చింతింపకుడి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు దే మానవులైనటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా ప్రతి ఉదయం లేచినది మొదలు పండుకునే వరకు తన తాపత్రయమంతా దేనికోసం అంటే అండి, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని. కాబట్టి దేవుని యొక్క రాజ్యము మనము స్వతంత్రించుకోవాలంటే దేవుని యొక్క రాజ్యము ఆహారమును పానమునై కా లేదండి. దేవుని యొక్క రాజ్యము ఆహారమును భోజనమును పానమును కాదు. కానీ ఏ ఏంటంటండి, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యము భోజనముతో మనకు సంక్రమించదండి. ఏ భోజనముతో కానీ మనం తాగేటువంటి నీళ్లతో కానీ దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. కాబట్టి ఇక్కడ రోమాపత్రిక రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వాక్యములో దేవుడు వ్రాయించాడు కదా, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించారా? మానవుడు ప్రతిరోజు వీటి కోసమే పాకులాడుతూ ఉంటాడు. దేనికోసమండి? ఆహారం కోసం, తాగేటువంటి నీటి కోసం తను పాటుపడుతూ ఉంటాడు. తను ఉద్యోగం చేసినా, తను ప పనికి వెళ్ళినా, ఏ రకమైనటువంటి కార్యాలు చేసినా, ధనం కోసమైనా సరే తను తినటం కోసం, త్రాగటం కోసమే తను పాటుపడుతూ ఉంటాడు ఎక్కువగా. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, వీటిని కాక వాటిని వెదికినట్లయితే అన్నాడు దేవుడు. వీటిని కాక, వేటిని? ఆహారమును పానమును కాక వాటిని, వాటిని అంటే ఏమిటి? దేవుని రాజ్యమును, ఆయన నీతిని మనము వెతకాలి. దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలంటే మొదట మనకు నీతి రావాలి, సమాధానం రావాలి, పరిశుద్ధాత్మ అందలి ఆనందం మనకు కలగాలి. ఇవన్నీ కలగాలి అంటే దేవుడు ఏం చెప్తున్నాడు కదా, మొదట ఆయన రాజ్యమును మనం వెతకాలి. కాబట్టి ఈ రోజున లేచి మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనము కేవలము ఆహారం కోసమో, తిండి కోసమో, తాగేటువంటి నీటి కోసమో మనము ప్రాకులాడకుండా ఆయన అంటున్నాడు కదా, ఆయన రాజ్యమును నీతిని వెతకండి అని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే మానవులైనటువంటి మనము ప్రతినిత్యము మనము ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మన ప్రాణములను గురించి, మన దేహమును గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, మీరు వీటి విషయమే చింతించకండి. దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అంటున్నాడు. ఆహారము కంటే ప్రాణం గొప్పది కదా, దేహము కంటే వస్త్రము, ఆ వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అని దేవుడు అంటున్నాడండి. కాబట్టి అనిత్యములైనటువంటి ఈ ఆహారము, అనిత్యమైనటువంటి ఆహారము కంటే మీ ప్రాణము, వస్త్రము కంటే మీ దేహము, శరీరములు గొప్పవి కావా అని దేవుడు అంటున్నాడు. అంటూనే ఒక దృష్టాంతాన్ని ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. దేహమును గురించి, మన మన శరీరమును గురించి మనము ఆలోచన చేసి దాని గురించి చింతిస్తూ ఉన్నామేమో. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని దేవుడు అంటున్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడండి, మనుషులైనటువంటి మీరు భూమి మీద వ్యవసాయం చేస్తారు, మీ కొరకు గొప్ప ధనమును, గొప్ప ధాన్యమును సమకూర్చుకుంటారు. కానీ ఆకాశ పక్షులకు ఎవరిస్తున్నారండి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆకాశ పక్షులు ఎప్పుడైనా వాటి తిండి కోసం ఎప్పుడైనా చింతించడం ఎక్కడన్నా మనం చూసామండి? ఆకాశ పక్షులను ఆయన ఏ రీతిగా పోషిస్తూ ఉన్నాడో దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో వాటి కొనకు ధాన్యమును సమకూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. ఏ పక్షి కూడా తనకు ఆహారం లేదని, తనకు పానం లేదని ఏ దినమునైనా ఎవరితోనైనా చెప్పుకుని చింతించిందండి? ఎక్కడైనా మనం చూసామా? కాబట్టి ఇంత అజ్ఞానముగా మనము ఆ అనిత్యమైనటువంటి ఆహారం కోసం, ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆహారం కోసం మనం పాకులాడుతున్నాం. ఈ దేహమును ఎలా అలంకరించుకోవాలో ఈ రోజున మనం చూసినట్లయితే మానవులు విపరీతమైన పోకడలకు పోతూ ఉన్నారండి. మానవులు ముఖ్యముగా మగవారైనా సరే ఆడవారైనా సరే, స్త్రీ తన దేహమును కప్పుకొనవలసిందే కానీ విప్పుకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున స్త్రీ పురుషులు విపరీత పోకలకు పోకడలకు పోయి తమ దేహమును బయలుపరుచుకుంటూ ఉన్నారండి. కప్పుకోవలసినటువంటి ప్రదేశాలను అనేక విధములుగా చెడిపోతూ ఉన్నారు. బిడ్డల హృదయాలను అపవాది అయిన సాతాను ఈ లోక సంబంధమైన శరీరాశల చేతను, మరి ఈ లోక సంబంధమైన భోగేచ్ఛల చేతను వారిని పట్టి పీడిస్తూ ఉన్నాడండి. ప్రియ తల్లిదండ్రులారా, మీరు గమనిస్తూ ఉన్నారా? నీ పిల్లలకు ఏ ఏ ఏ రకమైనటువంటి వస్త్రములను నీవు ధరింపచేస్తూ ఉన్నావు? నీ పిల్లల యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది? ఈ రోజున దేవుడు దేవుడు మీతోనే చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీ పిల్లలు ఈ లోకముతో కలిసిపోయి లోక స్నేహము చేస్తూ ఉన్నారేమో, వారు ఈ లోక ఆశల చేత ఏమి ధరించుకోవాలో ఏమి తినాలో వారంతటికి వారే నిర్ణయం చేస్తూ ఉన్నారేమో. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడండి అంటున్నాడు. ఆకాశ పక్షులకు ఎవరు ధాన్యమునిస్తున్నారండి? ఆహారం ఎవరిస్తున్నారు? అవేమన్నా వ్యవసాయం చేస్తున్నాయా? వాటి కోసం కొట్లు కొట్లు కట్టించుకుని ధాన్యమును సమకూర్చుకుంటున్నాయా? లేదండి. ఆయన అంటున్నాడు కదా, మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. పరలోకమందున్నటువంటి మన మన తండ్రి వాటిని పోషిస్తే ఆకాశ పక్షుల్ని పోషించిన వాడు మిమ్మల్ని పోషించలేడా? దేవుడు అడుగుతున్నాడు కదా, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అంటున్నాడు. కాబట్టి ఆయన మనలను సృష్టించినప్పుడు మనలను ఆకాశ పక్షులతో సమం చేశాడా అండి? లేదండి. అన్నిటికంటే ఈ సృష్టి యావత్తు కంటే ఆయన తన స్వరూపంలో చేసుకున్నటువంటి మనిషికి మంచి ఆధిక్యతను దయచేశాడు. తన కుమారునిగా కుమార్తెనుగా ఉండుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచిస్తూ ఉన్నారా? దేవుడు ఎందుచేత ఇంత చక్కటి వాక్యాలను రాయించాడో వీటిని చదవట్లేదండి. ఈ రోజున మానవులు తమ వ్యసనాల కోసం, తమ ప్రయ స్వప్రయోజనము కోసం దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తూ ఉన్నారు. తమకు కలిగిన ధన సమృద్ధిని బట్టి విర్రవీగి ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, నీ వస్త్రము కోసం, నీ దేహం కోసం చింతించకండి రా బాబు. దేవుని రాజ్యాన్ని, నా రాజ్యమును, నా నీతిని వెదకండి, నీతి కలిగి ప్రవర్తించండి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మరొక విషయాన్ని చెప్తూ ఉన్నారు కదా, పక్షుల కంటే మీరు బహుశ్రేష్ఠులు కారని దేవుడు ప్రశ్నిస్తామన్నాడు. అలాగుననే మీలో ఎవడు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకొనగలడు? దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైతే ఆహారం కోసం, తాగే నీటి కోసము, తమ దేహం కోసము, వస్త్రాల కోసము చింతిస్తూ ఉన్నారో మీతో దేవుడు అంటున్నాడు కదా, మీరు చింతించుట వలన మీ ఎత్తు మూరడెక్కువ చేసుకొనగలరా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. చింతించుట వలన నీ నీవు నువ్వు బారెడు పెరగవు. చింతించుట వలన నీవు ధనికుడవు కాలేవు. చింతించుట వలన నీవు ధనవంతుడవు లేదా భేదవాడివి కాలేవు అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి దేనికోసము నీ చింత, నీ దేనికోసము నీ చింత, దేనికోసము నీ ప్రయాస అని దేవుడు అడుగుతా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడెక్కువ చేసుకొనాలని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? వస్త్రములను గూర్చి ఒకవేళ నీకు చింత ఉందా? అయితే దేవుడు అంటున్నాడు కదా, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించడి. అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తమ సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒక దాని వలనైనను అలంకరింపబడలేదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అడవి పువ్వులను మనం చూసినట్లయితే ఎవరండి వాటికి రంగులు అద్దేది? ఉదయమని మనం చూసినట్లయితే ఎంతో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి రంగులతో అవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అవి అలా రంగులతో మనకు కనిపించటానికి అవి అవేమైనా కష్టపడతాయా? అవేమైనా వడకతాయా? అంటే అవి రంగు రంగులను పూ పూసుకుంటాయా? కాబట్టి ఈ రోజున దేవుడు మానవులకు సెలవిస్తున్నాడు, నీవు నీ దేహమునకు అనేకమైన రంగులు పూసుకుని మొహానికి విచిత్రమైనటువంటి కలర్స్ నీవు అప్లై చేస్తూ ఉన్నావు. దేవుడు నిన్ను బహు సౌందర్యముగా పుట్టిస్తే నీ దేహమును, నీ శరీరమును, నీ నీకు దేవుడు సహజముగా ఇచ్చినటువంటి సౌందర్యమును విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్నటువంటి అనేక రంగులను పూసుకొని నీవు రంగుల రంగులమయమైనటువంటి లోకములో కలిసిపోతూ ఉన్నావు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, వస్త్రములను గూర్చి చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనా అలంకరింపబడలేదంటండి. అడవి పువ్వులనే దేవుడు అలాగున అలంకరించినట్లయితే నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు. ఈ రోజున గడ్డి పచ్చగా ఉంటుందండి, సాయంత్రానికి ఏమవుతుంది? అది ఎండ వేడిమికి మాడిపోతుంది. దాని బ్రతుకు ఒక్కరోజే. కానీ నీకు దేవుడు అనేక సంవత్సరముల ఆయుష్ను దయచేశాడు. ఆలోచిస్తున్నారా నా ప్రియ దేవుని పిల్లలారా? కాబట్టి నేడుండి రేపు పొయ్యిలో వేయబడు గడ్డినే దేవు దేవుడు అలాగున అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా అంటున్నాడు దేవుడు.
ఇక్కడ అనేసారండి. దేవుడు అంటున్నాడు కదా, అల్ప విశ్వాసులారా, అల్పమైనటువంటి విశ్వాసము కలవారా కలవారలారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు వస్త్రములు ధరింపచేయును కదా అని దేవుడు అంటున్నాడు. ఎందుకని మనము ఈ రోజున దేవుని మాటను, దేవుని రాజ్యమును మనం వెతకటం లేదంటే, అల్పమైన విషయాలలో మనము ముందుకు వెళుతున్నాం తప్ప నిత్య రాజ్యమునిచ్చేటువంటి ఆ దేవుని మాటలను మనం పట్టించుకోవట్లేదని దేవుడు మా ఆ దేవుడు ఇక్కడ నిరాశ చెందుతూ ఉన్నాడండి. అలాంటి వారితోనే దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, అల్ప విశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయను కదా, మీకు మరి నిశ్చయముగా అంటే అడవి పువ్వులకే ఆ రీతిగా ప్రతిరోజు ఆయన రంగులను రకరకాలైనటువంటి విచిత్ర కలర్స్ను ఆయన అలంకరింపచేస్తూ ఉంటే నీకు వస్త్రములు, ఈ వస్త్రము శరీర సంబంధమైనది కాదండి, ఆత్మ సంబంధమైన వస్త్రముగా మనము తీసుకోవాలి. కాబట్టి అల్ప విశ్వాసముతో మనము మరి ఈ వస్త్రముల కోసము, దేహమును కోసము, మనం తినేటువంటి ఆహారం కోసము మీరు పాటుపడకండి, అవన్నీ ఇవ్వాలని మీ తండ్రికి తెలుసు అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇక్కడ క్లియర్గా చెప్పారండి. దేవునిని ఎరిగినటువంటి నీవు, నన్ను ఎరిగినటువంటి నీవు, నన్ను ఎరిగినటువంటి నీవు వీటి కోసం చింతించవద్దు అని దేవుడు ఖండితంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైతే ఈరోజు ఆహారం కోసం, తిండి కోసం, వస్త్రం కోసం చింత కలిగి ఉన్నారో దేవుడు మీతోనే చెప్తూ ఉన్నాడు, ఇవన్నీ వివ్వ ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియనండి. కాబట్టి ఈ రోజునే ఒకవేళ నీవు ఆ ఆహారం కోసం ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని ఒకవేళ నీవు చింత కలిగి ఉన్నావా, వీటన్నిటి గురించి మీరు చింతించొద్దని దేవుడు క్లియర్గా చెప్తూ ఉన్నాడు. ఎవరు చింతిస్తారు అంటే దేవునిని ఎరిగినటువంటి అన్యజనులు, దేవుని నామము ఎరిగినటువంటి వారు వీటిని గురించి చింతిస్తారు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మనం ఏం చేయాలంటే ఇవన్నీ మనకు కావాలని మన పరలోకపు తండ్రికి తెలుసు అంటే, అందుకనే దేవుడు అన్నాడు కదా ఈ రోజున, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెదకుడి. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అర్థమైందండి నా ప్రియ దేవుని పిల్లలారా? ఎప్పుడైతే మనము ఆయన రాజ్యమును నీతిని వెతుకుతామో, పైన మనము దేనికోసమైతే చింతించామో, వేటి కోసమైతే మనం ప్రాయ ప్రా ప్రాకులాడామో, వేటి కోసమైతే మనం ప్రయాసపడ్డామో అవన్నీ మనకు అనుగ్రహింపబడతాయండి. మీకు తెలుసా, అవన్నీ కావాలని మన పరలోకపు తండ్రికి తెలుసు అంటండి. కాబట్టి ఎందుకు మనం ఈ ప్రయాస, మనం ఏం చేయాలి అని దేవుడు ఈ రోజున మనకు సెలవిస్తున్నాడండి. మొదట ఆయన రాజ్యమును నీతిని మనం వెతకాలి.
మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి, అప్పుడే మనకి అవన్నీ అనుగ్రహింపబడతాయి. వెతకపోతే దొరకవా అంటే ఆయన దేవుడు అన్నాడు కదా, మనటి పూర్వపు ధ్యానాలలో మనం ధ్యానం చేసాం. దేవుడు మీకు ఏం కావాలో ప్రతీదీ ఆయన మనకు దయచేస్తున్నాడు. ఏమని చెప్పాడు ఆయన? దేవుడు ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నానని చెప్పాడు కదా. ఐదవ అధ్యాయము మరి నలభై ఐదవ వాక్యంలో మనం చదివాం, మనం ధ్యానం చేసాం కదండి. కాబట్టి దేనికోసము నీ చింత యావత్తు, నీ చింతను నీ దేనికోసం నీవు చింతిస్తూ ఉన్నావు, దేనికోసము నీవు ప్రాకులాడుతున్నావు, దేనికోసం ప్రా నీవు నీ నీ ప్రయాసను వ్యర్థం చేసుకుంటున్నావు? దేవుడు అడుగుతున్నాడు కదా, వాటన్నిటినీ నీకు అనుగ్రహిస్తాను, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియ కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనము ఆయన రాజ్యమును నీతిని వెతికినప్పుడు దేవుడు మనకు పైన చెప్పిన ప్రతీది మనకు దయచేస్తానంటున్నాడు. కాబట్టి ఈ రోజున దేనికోసము నీవు చింతిస్తున్నావు? నీ చింత యావత్తు నా మీద వేయమని దేవుడు చెప్తా ఉన్నాడు కదా. రేపటిని గురించి చింతించకండి, రేపటిని గూర్చి చింతించకండి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును అని దేవుడు చెప్పాడు కదా. ఇన్ని వాగ్దానములను, ఇన్ని వాక్యములను చదివినటువంటి నీవు, విన్నటువంటి నీవు, ఇంకను నీవు ఏమి తిందుమో, ఏమి త్రాగుదునో, ఏమి ధరించుకుందునని చింత ఒకవేళ నీలో ఉంటే గనక దేవుడు నీ చింత యావత్తును తీసివేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఈ చిన్న ప్రార్థన ఆయనకు చేసినట్లయితే, ఆయనను వేడుకున్నట్లయితే, ఆయనను అడిగినట్లయితే నీలో ఉన్నటువంటి చింతలన్నిటినీ తీసివేసి ఆయన నిన్ను ఆనందహృదయునిగా మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దామా? పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, శ్రేష్టమైన ఈ సమయమును మాకు ఇచ్చినందుకే మీకు స్తో స్తోత్రాలు నాయన. అయా, మీరు ఈ రోజున మాకు ఎంతో శ్రేష్టమైన వాక్కులను మాకు అనుగ్రహించారు. రెండు వేల సంవత్సరములకు ముందేనైనా ఈ శ్రేష్టమైన వాక్యములను మా కొరకు, మా జీవన విధానము కొరకు మీరు వ్రాసి ఉంచారు నాయన. మాలో ఉన్నటువంటి జీవము ఆరిపోకుండా, అది పడిపోకుండా నాయన మీరు కాపాడుకున్నటకే ఈ జీవవాక్కులను మా కొరకు రాయించారు నాయన. అయా, ఇదిగో తండ్రి, ఆకాశ పక్షుల కంటే, సమస్త సృష్టి కంటే మమ్మలను శ్రేష్టమైన వారిగా మీరు చేసుకున్నారు. మీ స్వంత రూపములో, మీ స్వరూపంలోనైనా మమ్మలను చేసుకున్నారు నాయన. అలాంటి మనుషులమైన మేము శ్రేష్టమైన మనస్సు, శ్రేష్టమైన హృదయమును, ఆలోచన జ్ఞానమును కలిగినటువంటి మానవుడు ఈ రోజున అయా అది దయచేసినటువంటి మిమ్మల్ని ఎరగకుండా ఈ లోకం అనేటువంటి నాయన ఈ లోకముతో, ఈ లోక స్నేహ స్నేహాలతో నాయన పడిపోతూ ఉన్నాడు. పాపమనే ఊబిలో కూరిపోతూ ఉన్నాడు నాయన. అలాంటి మనుష్యులు ఈ రోజునటువంటి నాయనా ఇదిగో తండ్రి, ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో, ఏమి త్రాగుదుమో అని తమ దేహముల గూర్చి, తమ శరీరములను గూర్చి, ప్రాణములను గూర్చి వారు చింతిస్తూ ఉన్నారు నాయన. కాబట్టి అయా ఈ రోజున మీరు సెలవిచ్చారు కదా, అయా అవన్నీ మీకు ఇవ్వాలని నాకు తెలుసని మీరు వారికి చెప్పారు. కాబట్టి ఎందరైతే నాయనా ఈ వాగ్దానమును విన్నారో, ఎందరైతే ఈ వాగ్దానమును అర్థం చేసుకున్నారో నాయన, వారి జీవితాలలో ఒకవేళ ఏ రకమైన చింత ఉందో మాకు తెలియదు నాయన. ఇదిగో తండ్రి, వారి చింత యావత్తును ఈ రోజున వారు ఒప్పుకొని అయా నీవు దాని సమస్తమును దయచేయగల దేవుడవు నీవేనని వారు నైనా ఒకవేళ గుర్తించినట్లయితే అయా వారి తీర్మానమును, వారు ఆలోచనను మీరు సఫలం చేయమని, అన్నిటినీ దయచేయి మీ అందు విశ్వాసముంచుటకు వారికి సహాయము దయచేయమని అడుగుచున్నాను నాయన. ఎవరైతేనైనా వారి చింతను మీ మీద వేస్తూ ఉన్నారు, వారి చింత యావత్తును మీరు తీసుకొని అయా వారిలో ఉన్న చింతను తీసివేసి నిత్యానందముతో వారిని నింపమని అడుగుచూ ఉన్నాను. అయా నీ నామం ఎరిగిన వారు ఎవరైనా ఈ వాగ్దానమును వింటుంటే గనక నాయన వారిలో ఒక నూతనమైన మార్పును కలుగ చేయండి నాయన. నాయనా ఇదిగో నీ మాటలు సత్యమైనవి, నీ మాటలు పరిశుద్ధమైనవి. పరిశుద్ధమైన జీవితమును ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో ఈ లోకముతో స్నేహం చేయకుండా, అయా ఈ లోక స్నేహము పాపమని నీవు సెలవిచ్చావు, ఈ లోకముతో కలిసిపోకుండా నాయన నీ రాజ్యమును నీతిని వెదికేటువంటి ఆ నిశ్చయతను ఈ రోజునే వారిలో పుట్టించమని, నిజ దేవుడవు, సత్యవంతుడవు, సజీవుడవు, పిలిస్తే పలికే దేవుడవైన నిన్ను వారు ఈ రోజున వారి సొంత రక్షకునిగా అంగీకరించుటకు నిర్ణయం చేస్తూ ఉండగా వారి నిర్ణయాన్ని మీరు ఆశీర్వదించమని, వారిలో ఈరోజే గొప్ప మార్పును కలుగచేసి ఆశ్చర్యమైన, ముందెన్నడూ చూడనటువంటి ఆశ్చర్యమైన ఘనమైన కార్యాలు వారి జీవితంలో చూసినట్లుగా సహాయం చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మేము చేయు ప్రయాణములను మీరు సఫలము చేసి మీ దూతల కాపుదల, మీ భద్రత అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియ dailybread యూట్యూబ్ ఛానల్ స్నేహితులారా, మీ అందరికీ ప్రభు పేర మరొకసారి శుభములు తెలియజేస్తూ, ఈ ధ్యానములు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో మీ మాటల ద్వారా, మీ కామెంట్స్ ద్వారా వినాలని ఆశపడుతూ ఉన్నాను.
అలాగుననే మీ సూచనలు సలహాలు ఇవ్వగలరని ప్రభు పేర మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకనూ ప్రభువులో మనం ముందుకు కొనసాగాలి అంటే మీ యొక్క అమూల్యమైన సూచనలు సలహాలు నాకు ఇవ్వగలరని ప్రభు పేర మీకు మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు పేర మీకు అందరికీ వందనాలు. Amen, amen, amen.